హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఎయిటీ నైన్లోకి వెళ్ళిపోదామా? ఓకే శ్రవంతి, టెన్ మినిట్స్లో షార్ప్గా నీ దగ్గర ఉంటాను, బాయ్ అని ఫోన్ పెట్టేసి బైక్ స్టార్ట్ చేశాడు అజీం. అసలు శ్రవంతి ఇంత సడన్గా నాకెందుకు ఫోన్ చేసింది? బయటకు తీసుకువెళ్ళమని ఎందుకు అడిగింది? నిజంగా నా మీద ప్రేమ కలిగిందా? లేకపోతే నన్ను వాడుకోవాలి, వెర్రివాణ్ణి చేయాలి అని ఏమైనా ప్లాన్ చేసి ఉంటుందా అని ఆలోచిస్తూ డ్రైవింగ్ చేస్తున్న అజీం మరీ ఓవర్గా ఆలోచిస్తున్నట్లున్నాను. అయినా శ్రవంతి మనసులో నా మీద మంచి అభిప్రాయం ఏర్పడి ఉంటుంది, అందుకే నాతో సరదాగా గడపాలి అనుకుని ఉంటుంది అని తనకు తానే సర్ది చెప్పుకుంటూ హుషారుగా బైక్ గాల్లో పోనిచ్చినట్లుగా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ తను చెప్పినట్లుగా పది నిమిషాలకి ఇంకా నిమిషం తక్కువగానే శ్రవంతి ఎదురుగా వాలిపోయాడు. అప్పటికే శ్రవంతి కూడా రెడీ అయి అజీం గురించి వాకిట్లో ఎదురు చూస్తూ ఉండడంతో షాక్ అయ్యాడు అజీం. వరస పెట్టి ఒకదాని తర్వాత ఒకటిగా బాంబులు వచ్చి పడుతున్నట్లు శ్రవంతి నుండి సరికొత్త రెస్పాన్స్ అస్సలు తట్టుకోలేకపోతున్నాడు అజీం. అవి తన ఊహకు కూడా అందటం లేదు. అందుకే ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైపోతున్నాడు. శ్రవంతి, నువ్వు నువ్వు అప్పుడే రెడీగా ఉన్నావా అన్న అజీం ప్రశ్నకు చిన్నగా నవ్వుతూ, రెడీగా కాదు అజీం గారు, చాలా అంటే చాలా రెడీగా ఉన్నాను. అంతేకాదు, నిజానికి అమ్మమ్మని కూడా నేనే ఒప్పించేశా. ఇక ఆలస్యం చేయకుండా బయలుదేరదామా అంటున్న శ్రవంతి ముఖంలో నిజమైన సంతోషం చూసి లోలోపలే ఉప్పొంగిపోయాడు అజీం. తను అడగడమే ఆలస్యం, అటువంటిది ఇంత చక్కగా రెడీగా నిల్చుని ఉంటే కాదు అని ఎలా అంటాడు? అందుకే బైక్పై ఎక్కించుకుని హుషారుగా ఐస్ క్రీం పార్లర్కి బయలుదేరాడు అజీం. శ్రవంతి బైక్పై ఒక సైడే కూర్చున్నా కాస్త ఇబ్బందిగానే కూర్చుంది. ఆ విషయం అజీంకి తెలియనివ్వకుండా మేనేజ్ చేసింది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో అతని భుజంపై చిన్నగా చేయి ఆనించింది. అప్పటి వరకు నలభై యాభైలో వెళ్తున్న బండి ఒక్కసారిగా డెబ్బై ఎనభైల స్పీడ్కు చేరింది. ఏంటి అజీం గారు, మరీ అంత స్పీడా? నాకు కంగారుగా ఉంది, ప్లీజ్ కాస్త స్లో చేయరా అన్న శ్రవంతి మాటలకు నవ్వుకుంటూ, నీకు మరీ భయంగా అనిపిస్తే నా నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకో శ్రవంతి, నాకైతే ఇలా చాలా అంటే చాలా బాగుంది అని ఇంకా హుషారుగా బైక్ రైస్ చేశాడు అజీం. కోపంతో పళ్ళు టపటపా కొరుకుతూ ఇంకో చేతో వెనక వైపు నుండి అజీం బుర్రపై చితక్కొట్టాలి అన్నట్లు పిడికిలి బిగించి గట్టిగా గుద్దినట్లుగా చేసి మళ్ళీ నార్మల్గా కూర్చుని, ఇప్పుడు అజీంకి అనుమానం రాకుండా స్పీడ్ తగ్గించాలి, లేదా ఈ వేగానికి తట్టుకోలేక నేను తనపై పడిపోయేలా ఉన్నాను. అలా అయితే ఇంకేమైనా ఉందా? వేరే విధంగా ఊహించుకుని ఇంకా వెర్రి చేష్టలు ఎక్కువ చేస్తాడేమో అనుకున్న శ్రవంతి, నేను మీతో కాస్త ఎక్కువ సమయం గడపాలి అనుకుంటుంటే మీరేంటి అజీం గారు ఇంత స్పీడ్గా బైక్ తీసి వేరంగా ఐస్ క్రీమ్ పార్లర్కి చేరుకోవాలని చూస్తున్నారు? నాతో ఎక్కువ టైం స్పెండ్ చేయడం మీకు ఇష్టం లేదా అన్న శ్రవంతి మాటలకు ఒక్కసారిగా ఎనభై స్పీడ్లో ఉన్నది కాస్త ఇరవై స్పీడ్కి చేరిపోయింది బైక్ స్పీడ్. హమ్మయ్యా అని ఊపిరి తీసుకుని ప్రశాంతంగా కూర్చుంది శ్రవంతి. ఇంకేం శ్రవంతి సంగతులు, ఏదో ఒకటి మాట్లాడొచ్చుగా అని సైడ్కి తిరిగి అడిగాడు అజీం శ్రవంతి వైపు చూస్తూ. ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నది కూడా సరదాగా మాట్లాడుకోవడానికే కదా, ఆ మాత్రం దానికి ఇలా బండి మీద రిస్క్ చేస్తూ ప్రాణాలను పణంగా పెట్టి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదనుకుంటా అంటూనే నైస్గా తన మాటలను తిప్పికొట్టింది శ్రవంతి. అది నిజమేలే, త్వరగా ఐస్ క్రీం పార్లర్కి వెళ్తే అక్కడ ఎక్కువసేపు కూర్చుని మాట్లాడుకోవచ్చు అని తనలో తానే నవ్వుకున్నాడు అజీం. నన్ను క్షమించండి అజీం, అనవసరంగా మీలో ఆశలు రేపుతున్నట్లుగా ఉన్నాను. కానీ ఏం చేస్తాను, ఇది తప్ప నాకు వేరొక మార్గం లేకపోయింది అనుకుని మనసులోనే క్షమాపణలు చెప్పుకుంది శ్రవంతి. ఇద్దరూ కలిసి ఐస్ క్రీం పార్లర్కి చేరుకున్నారు. సరిగ్గా శ్రవంతి బైక్ పై నుండి దిగే టైంకి పార్లర్ పక్కనే ఉన్న చాయ్ బండార్లో టీ తాగి బయటకు వచ్చి బైక్ స్టార్ట్ చేస్తున్న అమర్ చూపు వీళ్ళిద్దరిపైన పడింది. ఒక్కసారిగా తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. రెండు చేతులతో కళ్ళను నులుముకుంటూ మళ్ళీ మళ్ళీ చూశాడు అమర్. నిజంగా బైక్ దిగుతున్నది శ్రవంతినే. అది కూడా అజీం భుజంపై చేయి వేసి అతనితో నవ్వుతూ మాట్లాడుతోంది అనుకుంటూ అలానే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో డబ్బులు పే చేసి పర్స్ జోబులో పెట్టుకుంటూ వచ్చిన విజయ్ పదరా మామ అంటూ వెనక్కి కూర్చుని ఎటో చూస్తూ ఉండిపోయిన అమర్ చూపులను వెంబడిస్తూ చూశాడు. అంతే, షాక్ అయ్యాడు విజయ్ కూడా. అరే మామ, ఏందిరా ఇది? నేను చూస్తున్నది కలా లేక నిజమా? మన శ్రవంతి మేడమేంటి అజీం సార్తో నవ్వుతూ మాట్లాడమేంది అంటున్న విజయ్ మాటలకు అప్పటికే కోపంతో రగిలిపోతున్న అమర్ కుడి మోచేతిని గట్టిగా బిగించి విజయ్ కడుపులో ఒక్కటిచ్చాడు. అంతే, నొప్పితో విలవిలా కొట్టుకుంటున్న విజయ్, ఏంట్రా స్వామి, ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తున్నావు? నన్ను కొడితే ఏమొస్తుందిరా నా బొంద? నీకెవరి మీద కోపమో వాళ్ళ మీద చూపించు. కడుపులో పేగులన్నీ మెలిపెట్టేసినట్లుగా ఉంది. అసలు నీతో రావడమే పెద్ద గొడవగా మారిపోయింది అని పాపం నొప్పికి తట్టుకోలేక బాధపడుతూ చెప్పాడు విజయ్. అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు అటువైపే చూస్తూ ఉండిపోయిన అమర్ విజయ్ మాటలకు, ఓ సారీ సారీ రా విజయ్, నేను అజీం మీద కోపంతో తననే కొడుతున్నట్లుగా ఊహించుకుంటూ నిన్ను గుద్దేసినట్లుగా ఉన్నాను, నొప్పిగా ఉందా అని అడుగుతున్నాడు అమర్. ఆ మాటలకు విజయ్కి ఇంకాస్త నొప్పి పెరిగింది. నీ మనసులో నొప్పితో పోల్చుకుంటే ఇదేం నొప్పి కాదులేరా. అయినా పిల్లి పిల్లి కొట్టుకుంటే కోతి వచ్చి రొట్టె తీసుకుపోయినట్లు నువ్వు ఆ భరత్గాడు శ్రవంతి మ్యామ్ గురించి గొడవ పడితే మధ్యలో ఈ అజీం సార్కి కలిసి వచ్చిందేంట్రా నాయనా? ఖచ్చితంగా ఆ మాట ఈ మాట చెప్పి నెమ్మదిగా మేడంని భలే లైన్లో పెట్టేస్తున్నాడు. నువ్వేమో అల్లరి పెట్టడం, అజమాయిషీ చలాయించడం తప్ప అస్సలు ప్రాక్టికల్గా ఆలోచించవు. ఇంకెలారా మేడం నీ వైపు ఆలోచించేది అన్నాడు విజయ్ కోపంగా. మరేం చేయమంటావు విజయ్, శ్రవంతిని కలవడమే గగనం అయిపోయింది. అరే ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉంటుంది, బయటకు వస్తే కదా తనతో మాట్లాడేది, గతం గుర్తుకు తేవడానికి ప్రయత్నించేది. ఇంటికి వెళ్ళాలంటే టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ల ఆ రాఘవరావు ఒకళ్ళు అరుస్తూ తలనొప్పిస్తున్నారు. పోని అతడి నుండి తప్పించుకుని కలుద్దామన్నా ఏదో కొత్త వ్యక్తిని, అపరిచిత వ్యక్తిని చూస్తున్నట్లు తెగ బిల్డప్తో బుర్ర హీటెక్కిస్తోంది శ్రవంతి అంటూ విసుక్కున్నాడు అమర్. ఏదైతే అదే అయింది. ఇకపై నువ్వు ఇలా ఆలోచిస్తూ సమయం వృధా చేయడానికి లేదురా అమర్. ఎలాగో ఒకలా మేడంని మేనేజ్ చేసేయాలి, లేకపోతే ఖచ్చితంగా అజీం సార్ గ్రద్దలా తన్నుకుపోతాడు మేడంని. ఇలా ఇద్దరూ మాట్లాడుకున్నంతలోనే పార్కింగ్లో బైక్ పెట్టి శ్రవంతితో కలిసి నవ్వుతూ మాట్లాడుకుంటూ ఐస్ క్రీం పార్లర్లోకి ఎంటర్ అయ్యారు ఇద్దరు. వెనకే వెళ్ళాలి అనిపించినా కోపంలో అక్కడ ఏం గొడవ చేస్తాడో అని తనని తానే కంట్రోల్ చేసుకుని ఊరుకున్నాడు అమర్. కానీ అవకాశం దొరికింది కదా అని శ్రవంతి భుజంపై చేయి వేసి డోర్ తీసి లోపలికి వెళ్ళడం గమనించి ఇక తట్టుకోలేకపోయాడు అమర్. వెంటనే బైక్ దిగి, ఈరోజు శ్రవంతి సంగతేంటో తేల్చుకుంటాను. ప్రేమించి నన్ను చూస్తే పాములా బుసకొడుతోంది, అజీంతో మాత్రం పళ్ళు ఈగర్లిస్తూ ఐస్ క్రీం పార్లర్కి వెళ్తోంది. ఈరోజు తాడో పేడో తేల్చుకోవాల్సిందే అని కోపంగా ముందుకు వెళ్ళాడు అమర్. అమర్ కోపం చూస్తూ ఉంటే అక్కడ ఎంత పెద్ద గొడవ జరగబోతోందో అని ఊహలోకి వెళ్ళిపోయాడు విజయ్. అప్పటికే అమర్ కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా ఆవేశపు వర్షాన్ని కురిపిస్తున్నాయి. కోపంతో బిగపెట్టిన పిడికిలి వలన కండరాలన్నీ పైకుబ్బి ఆకుపచ్చగా కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ సగం పళ్ళు అరిగిపోయాయేమో అన్నట్లు సౌండ్ భయంకరంగా బయటకు వస్తోంది. అమర్ని అలా చూసిన విజయ్కి అక్కడ ఏం ఉప్పెన రాబోతోందో అని గుండె నార్మల్ పొజిషన్కి మూడింతలు కొట్టుకోవడం మొదలైంది. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. అసలే కోపంలో అగ్నిగోళంలో మండిపోతున్న అమర్ ఐస్ క్రీం పార్లర్కి వెళ్ళి ఏం గొడవ చేయబోతున్నాడు? పాపం శ్రవంతి తను వేసిన ప్లాన్ ప్రకారం అజీంని ఒప్పించడానికి అవకాశం కుదురుతుందా లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.